karimnagar దుర్షేడ్ గ్రామంలో శ్రీరామ మీ సేవా సెంటర్లో విజిలెన్స్ అధికారులు తనిఖీలు చేపట్టారు. ఉదయం 11 గంటల నుండి సాయంత్రం 6 గంటల వరకు కూడా ఈ తనిఖీలు కొనసాగాయి. జిల్లాలో 200కు పైగా మీ సేవా సెంటర్లలో తనిఖీలు చేస్తున్నట్టుగా సమాచారం. రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించిన QR code scanning ద్వారా చెల్లింపులు చేయాల్సి ఉండగా నగదు రూపేణా చెల్లింపులు చేయడంపై అధికారులు ఆరా తీశారు. వినియోగదారులను సైతం చెల్లింపులపై కూపీలాగారు. మీ సేవా సెంటర్లలో అవకతవకలపై ఈ దాడులు జరుగుతున్నట్టు సమాచారం. గ్రామీణ ప్రాంతాలలో వినియోగదారులు ఆన్లైన్ చెల్లింపులు చేయలేకపోవడంతో వారి వద్ద నుండి నగదు రూపంలో చెల్లింపులు జరుగుతున్నాయని మీ సేవా సెంటర్ నిర్వాహకుడు అశోక్ తెలిపారు. అయితే మీ సేవా సెంటర్ నిర్వాహకుడు ఎంఆర్ఓ కార్యాలయ సిబ్బందితో కుమ్మక్కై పలు అక్రమ లావాదేవీలు జరిపినట్టుగా ఆరోపణలున్నాయి.
ఉదయం 11:30కు వచ్చారు వీళ్ళు. వచ్చి డైరెక్ట్ మా లోపలికి ఎంట్రీ అయ్యారు. ఎంట్రీ అవుతూనే ఆ కస్టమర్ దగ్గర నుంచి మీరు ఏం తీసుకున్నారు, మీరు ఎంతెంత కలెక్ట్ చేస్తున్నారు అని అడిగారు. అడిగితే ఆ కస్టమర్ కూడా మేము ఇంత తీసుకున్నాం, ఇంత చేసినాం అని చెప్పి అన్నారు. దాని తర్వాత లోపలికి వచ్చేసి మీరు లైసెన్స్లు ఉన్నాయా, టోటల్గా ఏమేమి ఉన్నాయి అంటే నా ఒరిజినల్ లైసెన్స్ అన్ని టోటల్ ఇచ్చాను, అన్ని జిరాక్స్లు టోటల్గా అన్ని తీసుకున్నారు. నీ ఫోన్ పేలల్లా అమౌంట్ ఎవరికైనా కొట్టినావా అది ఇది అని చెప్పని నా ఆల్రెడీ నా బీసీ పాయింట్ కస్టమర్లు కొందరు చిన్న కూలి చేసే వాళ్ళు వీళ్ళు వస్తుంటారు. ఆ ట్రాన్సాక్షన్లు టోటల్గా ప్రింట్అవుట్ తీసుకున్నారు, ఎవరికి ఎంత కొట్టినా ఏం కదా అని. ప్లస్ నాది ధరణి అంటే భూ సమస్యల గురించి కొంతమంది అమౌంట్ లేక కొందరి నెట్ బ్యాంకింగ్ మాత్రమే ఉంటుంది ఇందులో. కానీ కొంతమంది నా అకౌంట్లో అమౌంట్ వేసినా కూడా ఆ అమౌంట్ నేను ఛానల్ రూపంలో నేను ఆన్లైన్ చేసేస్తాను. వాళ్ళు ఎందుకు ఛానల్ చేస్తామంటే కస్టమర్ దగ్గర నెట్ బ్యాంకింగ్ లేదు సార్, దాని క్రెడిట్ కార్డు కూడా లేదు, డెబిట్ కార్డు కూడా లేదు, ఇలా చేస్తున్నా అని చెప్పని నేను చెప్పినా అన్నట్టు వాళ్ళకి చెప్పడం జరిగింది అన్నట్టు.
ఎవరు వచ్చింది? ఎవరు?
వచ్చింది ఏసీబీ వాళ్ళు అన్నట్టు, నాకు పేరు కూడా తెలియదు వాళ్ళ. ఒక ఐదుగురు వచ్చారు. ఐదుగురు వచ్చి డైరెక్ట్ లాస్ట్కి ఇప్పుడు పోయే ముంగట ఒక సార్ బ్లూ షర్ట్ సార్ ఏమన్నారంటే లాస్ట్ ఎండింగ్లో మేము ఏపీ వాళ్ళం, ఏం టెన్షన్ లేదు, ఆల్ 200 మీసేవ సెంటర్ మీద రైడింగ్ చేస్తున్నాం, మా పైనుంచి ఆర్డర్స్, ప్లస్ ఇప్పుడు మీకు జరుగుతుంది ఇంకా వేరే డిస్ట్రిక్ట్లో జరుగుతున్నాయి, అప్పుడు అలా చేయడం అత్యంతం.